అటు adilabad జిల్లాను వణికిస్తున్న పెద్ద పులులు ఇటు ములుగు, వరంగల్, మహబూబాబాద్ జిల్లాలను షేక్ చేస్తున్నాయి. తాజాగా మహబూబాబాద్ జిల్లా అడవుల్లో గాండ్రిస్తున్న పులి పాదముద్రల ఆధారంగా ఆ పులి కదలికలు పసిగట్టారు అటవీశాఖ సిబ్బంది. పరిసర గ్రామాల ప్రజలను అప్రమత్తం చేశారు. డప్పు దండోరా వేసి ఊర్లను అలర్ట్ చేశారు. ఆ పులి ఆడపులి జాడ కోసం గాలిస్తున్నట్టు భావిస్తున్నారు. అది బెంగాల్ టైగర్ అని ఒక నిర్ధారణకు వచ్చారు. తాజాగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ అభయారణ్యంలో పులి సంచరిస్తున్నట్లు అటవీశాఖ అధికారులు గుర్తించారు. పాదముద్రల ఆధారంగా పులి కదలికలు పసిగట్టిన అటవీశాఖ సిబ్బంది ట్రాపింగ్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఆ పులి కొత్తగూడ మండలంలోని కోనాపురం, ఓటాయి, కామారం, ఇటు నల్లబెల్లి మండలంలోని పరిసర అడవుల్లో సంచరిస్తున్నట్టు గుర్తించారు. పాదముద్రల ఆధారంగా పులి కదలికలను పసిగడుతున్న అటవీశాఖ సిబ్బంది పరిసర గ్రామ ప్రజలను అప్రమత్తం చేశారు. ప్రజలు ఎవరూ సమీప అడవుల్లోకి వెళ్లవద్దని, రాత్రిపూట ఒంటరిగా సంచరించవద్దని సూచించారు. డప్పు దండోరా వేసి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు.
నల్లబెల్లి పోలీసు వారి సూచన ఏమనగా, గ్రామ ప్రజలు పనులు త్వరగా పూర్తి చేసుకొని ఇళ్లలోకి చేరుకోవాలని పోలీసు వారి సూచన.
అయితే ఈ పులి బెంగాల్ టైగర్గా భావిస్తున్న అటవీశాఖ సిబ్బంది ఆడపులి జాడ కోసం వాసన పసిగడుతూ సంచరిస్తుందని గుర్తించారు. రోజుకు 20 కిలోమీటర్ల మేర సంచరిస్తూ ఆడపులి ఆచూకీ కోసం ఇటువైపు వచ్చిందని భావిస్తున్నారు. పులి కదలికలను బట్టి ఆడపులి కూడా ఈ ప్రాంతంలో సంచరిస్తూ ఉండవచ్చని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు.
దాంతోపాటు ఎక్కడెక్కడైతే పులి సంచారం ఉండడానికి అవకాశం ఉందని అనిపించిన ప్రాంతాల్లో మేము కెమెరా ట్రాప్లు కూడా అమర్చాము. ఎక్కడెక్కడైతే వాటర్ బాడీస్ ఉన్నాయో లేకుంటే పులి ఆ ప్రాంతంలో సంచరిస్తుందనే అనుమానం ఉన్న ప్రాంతాల్లో మేము కెమెరా ట్రాప్స్ ద్వారా కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఈరోజు చూస్తే మనకి నర్సంపేట రేంజ్ పరిధిలో రుద్రగూడెం ప్రాంతంలో పులికి సంబంధించిన పగ్ మార్క్స్ దొరికినాయి. అలాగే కొత్తగూడ రేంజ్ పరిధిలోని కోనాపూర్ ప్రాంతంలో కూడా పొలాల్లో పులికి సంబంధించిన అడుగు పాదముద్రల్ని మా సిబ్బంది సేకరించడం జరిగింది. సో ఈ దాదాపు మా అంచనా మేరకు ఇది ఏదైతే పసరా తాడవాయి అటవీ ప్రాంతంలో సంచరించిన పులి ఏదైతే ఉందో గత వారం 10 రోజుల నుంచి అదే పులి ఇటువైపుగా వచ్చిందని చెప్పి మేము భావిస్తున్నాము.
అయితే అటవీశాఖ సిబ్బందిని వేటగాళ్ల భయం వెంటాడుతోంది. గతంలో కూడా ఒకసారి ఇదే విధంగా వచ్చిన పులి వేటగాళ్ల ఉచ్చులకు బలైంది. ఇది కూడా వేటగాళ్ల ఉచ్చులకు బలి కాకుండా అటవీశాఖ అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. ఎవరైనా పులికి హాని తలపెడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.